రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీకి వేగంగా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు cm revanth reddy. ఈ నెలాఖరులోగా జరిగే అసెంబ్లీ సమావేశాలకు ఒకటి రెండు రోజుల ముందే skill university ఏర్పాటుకు స్పష్టమైన ప్రతిపాదనలతో రావాలని అధికారులతో పాటు పారిశ్రామిక రంగ ప్రముఖులకు సూచించారు. వాటిని పరిశీలించి ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. హైదరాబాద్ గచ్చిబౌలి ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్పై సమీక్ష నిర్వహించారు cm revanth reddy. Skill university ఏర్పాటుపై అధికారులతో పాటు ప్రముఖుల అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. IT కంపెనీలతో పాటు ఇటు పరిశ్రమలన్నిటికీ అందుబాటులో ఉన్నందున ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీ ప్రాంగణంలోనే skill university ఏర్పాటు చేస్తే బాగుంటుందని, ఇందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని చెప్పారు. సమావేశంలో skill university ఏర్పాటుకు ఐఎస్బి తరహాలో బోర్డును ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనపై చర్చ జరిగింది. మీటింగ్ హాజరైన ప్రతినిధులందరినీ తాత్కాలిక బోర్డుగా భావించాలని నిర్ణయం తీసుకున్నారు సీఎం revanth. స్కిల్ యూనివర్సిటీలో ఏ ఏ కోర్సులు ఉండాలి, ఎలాంటి కరిక్యులం ఉండాలో అధ్యయనం చేయాలని చెప్పారు. ప్రజలకు అధునాతన పరిజ్ఞానం అందించేలా skill university ఏర్పాటు చేయాలన్నది తమ ప్రభుత్వ సంకల్పం అన్నారు సీఎం revanth. ఆర్థికపరమైన అంశాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో, కరిక్యులం, కోర్సులకు సంబంధించిన IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబుతో చర్చించాలని చెప్పారు. నిర్ణీత గడువు పెట్టుకొని ప్రతిపాదనలు రూపొందించాలని తెలిపారు. కేవలం పదిహేను రోజుల వ్యవధి ఉన్నందున ప్రతి ఐదు రోజులకు ఒకసారి సమావేశం కావాలని అధికారులు, పారిశ్రామికవేత్తలకు సూచించారు సీఎం revanth. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో skill university ఏర్పాటు చేయాలా, ప్రభుత్వమే ఈ బాధ్యతలు చేపట్టాలా, మరేదైనా విధానం అనుసరించాలా అనేది కూడా పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. skill university ఏర్పాటుకు అవసరమైన ప్రతిపాదనలు, ప్రాజెక్టు రిపోర్టులన్నీ తయారు చేసేందుకు ఈ రంగంలో నిపుణులైన ఒక కన్సల్టెంట్ను నియమించుకోవాలని సీఎం చెప్పారు. ఈ university వ్యవహారాలకు పరిశ్రమల శాఖ నోడల్ డిపార్ట్మెంట్గా ఉంటుందని తెలిపారు.